దేవరా ట్రైలర్ రిలీజ్ అయినప్పటి నుండి భారీగా ట్రోల్ చేస్తున్నారు. ఆచార్యలా ఉంది అని, బీజిఎం బాలేదు అని విపరీతంగా నెగటివిటీ స్ప్రెడ్ చేస్తున్నారు. దేవరా మూవీ ట్రైలర్ ఎండింగ్లో ఎన్టీఆర్ పెద్ద సొరచేప మీద సాహసం చేస్తాడు. అయితే దాన్ని పట్టుకొని గుచ్చి గుచ్చి ట్రోల్ చేస్తున్నారు. 2005లో రాజమౌళి దర్శకత్వంలో వచ్చిన ఛత్రపతి మూవీలో కూడా ప్రభాస్ సొరచేపతో ఫైట్ చేస్తాడు. అయితే రాజమౌళి అప్పట్లోనే చక్కటి గ్రాఫిక్స్తో చాలా బాగా ఆ సీన్ని చిత్రీకరించారు. ఆ సీన్ మూవీకే హైలైట్గా నిలిచింది. సో మళ్ళీ ఇన్ని రోజుల తర్వాత ఇప్పుడు దేవరా మూవీలో ఎన్టీఆర్ సొరచేపతో ఫైట్ చేస్తున్నాడు. అయితే ఎన్టీఆర్ సొరచేపతో ఫైట్ చేయడం కామెడీగా ఉంది అని, సెట్ కాలేదు అని కొందరు హేటర్స్ ఘోరంగా ట్రోల్ చేస్తున్నారు. ప్రభాస్కి మాత్రమే సెట్ అయిందని, ఎన్టీఆర్కి అస్సలు సెట్ కాలేదని విపరీతంగా ట్రోలింగ్ చేస్తున్నారు. నిజానికి ట్రైలర్ మాత్రం అరాచకంగా అద్భుతంగా ఉంది. ట్రైలర్లో ఒక్కొక్క షాటు మతిపోయేలా ఉంది. మరి ఎందుకు దేవర మీద ట్రోలింగ్ చేస్తున్నారో అర్థం కావట్లేదు. కానీ ఖచ్చితంగా ఈ నెల 27న దేవర ట్రోలర్స్ అందరికీ గట్టిగా దింపుతాడు. ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ అభిప్రాయాన్ని కింద కామెంట్లో చెప్పండి.